ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలని ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం ఆధారం చేసుకొని కొంతమందిని మరి దేవుని బిడ్డలను లేక బైబిల్లో వ్రాయబడినటువంటి యొక్క వారి గురించి మనం చూస్తూ వచ్చినాం. గత దినాలలో కూడా స్త్రీలలో మిర్యాముని గురించి మనం చూసినాం. కార్య ఆరంభము కంటే అంతం, మిర్యాము యొక్క ఆరంభము అంతం. ఈ దినమున వారి యొక్క సహోదరియగు అహరోను గురించి కొన్ని విషయాలు మనం తలంచవలసిన వారంగా ఉంటున్నాం. ఎందుకనంటే వీరందరూ కూడా ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి వారు. ఐగుప్తు దేశంలో నుండి తన ప్రజలను వారిని నడిపించడానికి దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు. మనకు తెలుసు, మీకా గ్రంథము ఆరు నాలుగు ప్రకారము ఐగుప్తులో నుండి వాళ్ళని తీసుకుని రావడానికి మోషే, అహరోను, మిర్యాములను ఏర్పాటు చేసుకున్నాడు. పిలిచినాడు వాళ్ళు, పిలువబడ్డటువంటి వాళ్ళు. వాళ్ళకు వాగ్దానం చేసినటువంటి సందర్భం మన కల మనకు తెలుసు. అయితే వారు ఆ యొక్క విధానంలోకి వచ్చినారు, కానీ వాగ్దానం చేసినటువంటి యొక్క దేశంలోనికి వారు వెళ్ళలేకపోయినారు వెళ్ళలేకపోయినారు. ఈ విషయాన్ని గురించి నేను తలంచాలని తలస్తాను. నేటి దినాలలో కూడా దేవుని బిడ్డలముగా ప్రభు మనకు కూడా వాగ్దానం చేసినాడు. ఆయన మనకిచ్చినటువంటి రక్షణను బట్టి, మనకున్నటువంటి పాప క్షమాపణ, విశ్వాస జీవితాన్ని బట్టి మన గురి, మన నిరీక్షణ, మన యొక్క విధానం ఏంటంటే దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాల. ఇశ్రాయేల్ ప్రజలు ఆ విధంగా, మనం ఈ విధంగా దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాల. కాబట్టి ఆయన మనకిచ్చిన యొక్క రాజ్యములో మనం ప్రవేశించాలంటే మన యొక్క జీవిత యాత్రలో మనం ఏ విధంగా జీవించాలో ఇది మనం ఎరగాల, ఆ విధంగా అనుసరించాల అనుసరించాల. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు రాజ్యం ఇచ్చినాడు ఉచితంగా, కానీ దాన్ని పొందేంత వరకు మన బాధ్యత ఏంది, మనం ఏం చేయాలా, మన విధి ఏంది మనం ఎరగాల ఎరగాల. ఎందుకనంటే దేవుడు ఇచ్చినాడు ఉచితంగా ఇచ్చిన. అందుకనే గత దినం కూడా నేను చెప్తూ వచ్చిన ఆదివారం కూడా మార్జాల ధర్మము, మర్కట ధర్మము అని. మార్జాలం అంటే పిల్లి ధర్మం. ఏంటంటే పిల్లి పిల్లలను ఆ కనిన తర్వాత అది నోట్లో ఖర్చుకొని ఇల్లు తిప్పుతూ ఉంటది. అదే మర్కటము అంటే కోతి ఏం చేస్తుంది అని అంటే పిల్ల పిల్లను పిల్లే తల్లిని పట్టుకోవాలా, పిల్లే తల్లిని పట్టుకోవాలి. తను ఎంత కొండ ఎక్కినా, ఏది ఎక్కినా, చెట్లు ఎగిరినా, ఎన్ని ఎగిరినా కూడా దాని బాధ్యత అంటే తల్లిని గట్టిగా పట్టుకోవాలా, గట్టిగా పట్టుకోవాలి. ఒకవేళ అది పట్టుకోలేదనుకోండి, అది పడిపోతుంది, దానికే నష్టం. అందుకనే దేవుని బిడ్డలుగా విశ్వాస జీవితంలో మనం కూడా ఎరగవలసిన విషయం ఏంటంటే, మన ప్రభువు లోకము నుండి, పాపము నుండి, శాపము నుండి బయటకు తీసుకొచ్చినాడు, చక్కని సహవాసం ఇచ్చినాడు. బండ మీద శ్రేష్టమైనటువంటి యొక్క సత్యమైనటువంటి యొక్క సంఘంలో మనల్ని నిలవబెట్టినాడు. మన ప్రభువు యొక్క బాధ్యత అది. ఇప్పుడు విశ్వాస జీవితంలో కావచ్చు, సేవా జీవితంలో కావచ్చు, పరిచర్య జీవితంలో కావచ్చు, బాధ్యత గల వారముగా మన బాధ్యత ఏంటంటే మర్కటతనం ప్రభు మనకి ఏదైతే ఇచ్చినాడో దాన్ని గట్టిగా పట్టుకొని ప్రభు కొరకు మనం జీవించవలసిన వారం. ఆయన మనకిచ్చిన యొక్క రాజ్యంలో మనం ప్రవేశించే వరకు ఇది మన ధర్మం, ఇది మన ధర్మం. ఆదామునకు దేవుడు సర్వాధికారం ఇచ్చినాడు, సృష్టించినాడు, అన్ని తినమన్నాడు. కానీ తాను చేయవలసిన యొక్క విధి ఉంది. ఈ పండు తినొద్దు అన్నాడు, తిన్నాడు. దానికి ఎవరు బాధ్యులంటే ఆదామే బాధ్యుడు, మనకు తెలుసు. అట్లనే ప్రభు మనల్ని రక్షించినాడు, రక్షించినాడు. వాళ్ళను కూడా, ఇశ్రాయేలు ప్రజలు కూడా రక్షించినాడు, వాళ్ళకు వాగ్దానం చేసినాడు. దాన్ని ప్రవేశించేంత వరకు వారి యొక్క విధా జీవిత విధానాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. అందుకొరకు ఈ దినమున ఓ ప్రత్యేకమైన విషయం ఏంటంటే, దేవుడు వాగ్దానం చేసినాడు. నిర్గమకాండము నిర్గమకాండము మూడో అధ్యాయము మూడో అధ్యాయములో ఎనిమిదో వచనం, కాబట్టి ఫిలిష్తీయుల దేశంలో నుండి వారిని విడిపించటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశం అనగా కనానీయులకును, హిత్తీలకును, అమోరీయులకును, పెరిజ్జీలకును, హివ్వీలకును, యెబూసీలకు నివాసస్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను వారు ప్రమాణం చేసినాడు. ఇంత మంచి దేశం, ఈ దేశానికి ముందే పేరుంది. నిర్గమకాండము ఆరో అధ్యాయం నిర్గమకాండము ఆరో అధ్యాయము రెండో వచనం నుంచి ఈ విధంగా వ్రాయబడి ఉంది. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేను యెహోవాను, నేను సర్వశక్తి గల దేవుడ దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవాను నామమున నేను వారికి ప్రత్యక్షం కాలేదు. ఈ విషయాన్ని ఇట్లా ఉంచుతాము. ఈ భాగాన్ని తర్వాత మరొక భాగంలో మనం చూస్తాం. గమనించండి, నాలుగో వచనము, మరియు వారు పరవాసం చేసిన దేశము కనాను దేశమును వారికి ఇచ్చుటకు నా నిబంధన వారితో స్థిరపరిచితిని. ఎందుకు అనంటే ఇక్కడ ఆయన ప్రమాణం చేసినాడు. సారీ, మూడో వచనం అండి, మూడో వచనం, నేను సర్వశక్తి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైనాడంట. సరే, ఈ విషయాన్ని కూడా మనం తలంచుతాము, తలంచలేము ఇప్పుడు వద్దు. ఎందుకంటే అబ్రహాము ఇస్సాకులకు దేవుడు ప్రమాణం చేసినాడు, ప్రమాణం చేసినాడు. ఎక్కడ రాయబడి ఉంటది ఈ మాట అంటే ఆది కాండము పదిహేనో అధ్యాయంలో అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణం చేసినాడు. ఒకవేళ ఈ మాటను కూడా మనం తలంచితే తలంచితే నేను సర్వశక్తి గల దేవుడు. దేవునికి మొట్టమొదటి పేరు ఏంటంటే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. సర్వశక్తి కలిగినటువంటి యొక్క దేవుడు. ఏ మాట అండి. అందుకని మనకు వాస్తవముగా యోబు గ్రంథంలో కూడా అక్కడక్కడ గ్రంథం కనబడుతుంది. దేవునికి మొట్టమొదటి పేరు లేక ఎరిగినటువంటి పేరు ఏంటంటే సర్వశక్తి గల దేవుడు. అందుకని అంటాడు అబ్రాహాముతో, నేను సర్వశక్తి గల దేవుడను అంటాడు. సర్వశక్తి గల దేవుడను. ఇక్కడ నేను యెహోవానని మనకు రాయబడి ఉంది. ఎందుకు అనంటే ఆరంభంలో నుండి కూడా దేవునికి మొట్టమొదటిగా మనం గమనించవలసిన పేరు ఏంటంటే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. సర్వశక్తి ఆది కాండం నుంచి మనకు ఈ మాటలు మనకు కనబడతాయి. లేక ఇక్కడే చెప్తున్నాడు, మనకు పెద్ద విషయం ఏం కాదు. మనం నేను సర్వశక్తి గల దేవుడు అని పేరున అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రత్యక్ష అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ఏమని ప్రత్యక్షమైనాడు? నేను సర్వశక్తి గల దేవుడను. మరి ఇక్కడ యెహోవా అని ఎందుకు వచ్చింది అంటే మోషేకు ఈ పేరు తెలియపరిచినాడు. నేను యెహోవాను, నేను మీ పితరులకు సర్వశక్తి గల దేవుడను నేను ప్రత్యక్షమైనాను. ఇప్పుడు మీరు ఎరగవలసిన విషయం ఏంటంటే నేను యెహోవాను, ఉన్నవాడను అనువాడను, వారికి సర్వశక్తి కలిగినటువంటి దేవుడను. సర్వశక్తి గల దేవుడు అంటే నాకు అన్ని శక్తి, అంత అమితాశక్తి కలిగినటువంటి దేవుడను అన్నాడు. ఎందుకనే వాళ్ళకి ఏం లేరు, పిల్లలు లేకపోయినా తన యొక్క శక్తి ఏందో వాళ్ళకు చూపించినాడు అబ్రహాము ఇస్సాకుల వీళ్ళ యొక్క విషయాలలో. ఇప్పుడు ఏమైంది? నేను యెహోవానంటే ఉన్నవాడను అనువాడను అని చెప్పేసి వీళ్ళు ఎరగవలసిన వారు. కాబట్టి వారి పితరులకు ప్రమాణం చేసినటువంటి యొక్క దేశాన్ని, పాలు తేనెలు చేసి ప్రవహించే దేశాన్ని తీసుకొని పోవాలని దేవుని ఉద్దేశం, ఆయన నిబంధనను నెరవేర్చడానికి ఈ నిర్గమకాండం ఎక్సడస్ వారు బయటకు వెళ్ళడం ఎక్కడి నుంచి అంటే ఈ దాస్యంలో నుంచి మంచి దేశానికి వెళ్ళడం. అదే మన విశ్వాస జీవితం కూడా అంతే. ఈ లోకమైన ఐగుప్తులో నుంచి దేవుడిచ్చేటువంటి పరలోకానికి వెళ్ళవలసిన యొక్క యాత్ర మన జీవితంలో మనం ఏ విధంగా ఉంటున్నాం. సరే, ఇప్పుడు అహరోను గురించి కొన్ని విషయాలు తలంచవలసిన విషయం ఏంటంటే, మోషే దేవుడు పిలిచినాడు, ఎన్నో విషయాలు తనకు చెప్తూ వచ్చినాడు. అయినా కూడా మోషే ఏం చేసినాడంటే భయపడుతూ వచ్చినాడు. మోషే భయపడుతూ వచ్చినాడు, నా వల్ల కాదు అని చెప్పేసి రకరకాల విధాలుగా ప్రయత్నం చేసినట్టుగా మనం చూడగలం మనం చూడగలం గమనించండి, నిర్గమకాండంలో ఈ విధంగా ఐదో అధ్యాయం, సారీ నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయంలో ఓ చక్కని మాట మనకు రాయబడి ఉంటుంది మాట రాయబడి ఉంటుంది. గమనించండి, నాలుగో అధ్యాయం. ఇక్కడ ఎన్నో సాకులు చెప్పినాడు మోషే. చివరికి వచ్చినాక ఏమంటాడంటే నేను నత్తుని అన్నాడు. నా నాలుగో అధ్యాయంలో నిర్గమకాండము నాలుగు నాలుగు పదో వచనం పదో వచనం అప్పుడు మోషే, ప్రభువా, ఇంతవరకు ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పుడు నేను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యం గలవాడను, నా నాలుక మాంద్యం గలవాడని యెహోవాతో చెప్పగా.
యెహోవా మానవునికి నోరిచ్చిన వాడెవడు? మూగవాన్నే గాని, చెవిటివాన్నే గాని, గుడ్డివాన్నే గాని అందరిని చేసింది ఎవరట? దేవుడే. ఇప్పుడు అంటున్నాడు, గమనించండి, ఇక్కడ మనకు అహరోను కనబడతా ఉంటాడు. కాబట్టి నీ వెల్లుము, నీ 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 నోటికి తోడయ్యుండు, నీవు పలకవలసినది, నీకు బోధించవలసినది అతనితో చెప్తాను. ఎవరితో చెప్తా నేను? అతనితో. అందుకు అతడు, అయ్యో ప్రభువా, నీవు పంపదలిసిన వారిని పంపుమనగా, అందు ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్నయ్య అయిన అహరోనును అహరోను లేడా? అతడు బావుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చున్నాడు. అతడు నిన్ను చూసి సంతోష హృదయ తన హృదయమందు సంతోషించును. ఇప్పుడు ఎవరినిచ్చినాడు? అహరోను ఇచ్చినాడు. నేను నత్తివాణ్ణి, నేను పలకలేనని. మోషే కావలసుండి ఈ పెత్తనం కోరుకొని పోయినోడు కాదు. ఈ దినాలు అందరికీ మనకు పెత్తనాలు కావాలి, పెత్తనాలు కావాలి, నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా అని చెప్పేసి వచ్చేసి సంఘాలను పాడు చేసేవారుగా ఉన్నటువంటి పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. కాబట్టి గమనించవలసిన విషయం ఏంటంటే, మోషే ఈ అధికారం కొరకు కోరుకోలే. దేవుడే అవసరతను బట్టి దేవుడే కావలసిన ఆయన కోరుకున్నాడు. నేను నత్తుని ప్రభావ ఎవరిని పంపుతావో పంపు అన్నాడు, పంపు అన్నాడు. చివరికి కోపపడి చేసినాడు, అహరోను ఇచ్చినాడు. అహరోను అనగా మంచి భాగంగా కనబడుతుంది, వెలుగు. అహరోను అంటే ఎవరు అనంటే వెలుగైనటువంటి వాడు, వెలుగును, వెలుగు అహరోను అంటే. సరే, అట్లాంటి అహరోను ఇచ్చినాడు. అహరోను యొక్క ఇప్పుడు ఎవరంటే మోషేకు నోరుగాను, మోషే మాట్లాడవలసింది అహరోనే మాట్లాడము. అహరో మోషే దేవుడు మోషేతో మాట్లాడము, మోషే అహరోను చెప్పడము, అహరోను ప్రజలకు చెప్తున్నాడు విషయము రాజు చెప్పడం, అన్ని విషయాలలో ఈ విధంగా ఏర్పరచుకున్నాడు. ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి వాడు అహరోను. అహరోను నిర్గమకాండము ఇరవై ఇరవై ఐదో అధ్యాయంలో ఇరవై ఐదో అధ్యాయంలో గమనించండి, పద్నాలుగో వచనము. అతడు మో అతడు పెద్దలను చూసి, మేము మీ వద్దకు వచ్చే వరకు ఇక్కడనే ఉండుడి, ఇదిగో అహరోను హూరును మీతో ఉన్నారు, ఎవనికైనాను వ్యాజ్యమున్న ఎడల వారి యొద్దకు వెళ్ళవచ్చునని వారితో చెప్పెను. ఇప్పుడు మోషేకు సహకారి నోరే కాదు, మోషే కొండ మీదకి వెళ్ళినాడు దేవుని ఆజ్ఞలు తీసుకుని రావడానికి. ఆ బాధ్యత కూడా ఇప్పుడు ఎవరికి ఇవ్వబడిందంటే అహరోనికి ఇవ్వబడింది, ఊరికి ఇవ్వబడింది, ఊరికి ఇవ్వబడింది. వారికి న్యాయం తెచ్చేటువంటి న్యాయకర్తగా ఉన్నాడు. అంతేకాదు, మనకు తెలుసు మోషే అహరోను యాజకుడిగా ఉన్నాడు. ఇశ్రాయేలుకు మొట్టమొదటి యాజకుడు, మొట్టమొదటి ఎన్నో వరాలు ఉన్నాయి, ఎంతో సహకరించేటువంటి వాడు, ఎంతో సహకరించిన వాడు. చివరికి నిర్గమకాండం ముప్పై రెండు అధ్యాయాలకు వచ్చినాక ఏమైందంటే, మొట్టమొదటి యాజకుడు దేవునికి కాలేకపోయినాడు, కానీ వారిని విగ్రహారం చేయించేటువంటి వాడుగా, దూడని పెట్టి మొక్కిచ్చేవాడుగా ఉన్నాడు. ఈ విధంగా నా తలంపింది ఏంటంటే, దేవుని బిడ్డలారా, వారికి ఇచ్చినటువంటి పరిచర్యలో వాళ్ళు జీవిస్తూ వచ్చినారు, చేస్తూ వచ్చినారు. కానీ వారికి ఉన్నటువంటి అవకతవకలను బట్టి దేవుడు కనికరించినాడు.
వారిని క్షమించినాడు. కానీ తలంపు ఏంటంటే వారు కనాను దేశానికి వెళ్ళలేకపోయినారు. ఇట్లా ఈ ముగ్గురు వ్యక్తులు కూడా మనకు కనబడతారు. తర్వాత భాగంలో మోషే గురించి చూస్తాం. అహరోను యొక్క గురించి మనము కొన్ని విషయాలు తలస్తూ ఉన్నాం కాబట్టి అహరోను ఎవరు అంటే అహరోను మిర్యాముతో చూసినాం, అమ్రాము యొక్క కుటుంబం, కుమారులు కుమారులు వారిని దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తును తీసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నాడు ఈ ముగ్గురుని. ముగ్గురులో కూడా అహరోను యొక్క ప్రాధాన్యత ఏంటంటే మంచి మాట కలిగినటువంటి వాడు, నేర్పరి నేర్పరి. అందుకనే మోషేకు నోరుగానంట, ఏం పలకాలనో పెలకాలనో. ఇప్పుడు అంతేకాకుండా ఏం చేసినాడు తాను, ఒక అధికారం కూడా ఇవ్వబడింది, తనకు అధికారం ఇవ్వబడింది. వారికి న్యాయం తీర్చాలి. అతనికి ఉన్నటువంటి అధికారాన్ని బట్టి లేక పెత్తనాన్ని బట్టి పెత్తనాన్ని బట్టి ఏం చేసినాడంటే దేవుణ్ణి అడగకుండా, మోషేను సహకరించకుండా, మోషే నీవు వారికి న్యాయం తీర్చుమనంటే వారికి దూడను కూడా పెట్టి మొక్కిచ్చి నష్టం చేసిన వాడుగా ఉన్నాడు. యూదుల సంఘాలలో మనకున్న అధికారాలను బట్టి ఏది చేయాలనో ఎవరు ఏం చేయాలనో చేయకుండా నష్టపరిచేటువంటి వారంగా ఉన్నామా? మోషే పరిధి ఏంది, అహరోను యొక్క పరిధి ఏంది మనం ఎరగాల. ఏదో మనకున్నటువంటి స్వేచ్ఛను బట్టి కావచ్చు, ఇదిగో మనకి ఇచ్చినామంటే దీన్ని బట్టి అది కూడా చేసేస్తాం. అహరో మిరియాం అట్లే చేసింది, నేను పెద్దదానిగా అనుకొని విరోధంగా మాట్లాడింది. ఇక్కడ కూడా ఏం చేస్తున్నాడు అహరోను, అదే విధంగా న్యాయం తీర్చమన్నావు కదా, ఇప్పుడు వాళ్ళకి న్యాయం కావాలి కాబట్టి దూడని పెట్టి మొక్కిస్తాను మొక్కి నష్టం చేసినాడు. సరే, ఏది ఏమైనా ప్రభు కనికరించినాడు, ఆరంభము కంటే అంతము. చివరికి నా తలంపు ఏంటంటే వీరు కనాను దేశానికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు మనం చూడగలం. చాలా సందర్భాలు ఉన్నాయి. కాబట్టి చివరి దినాల్లో ఉన్నటువంటి దేవుని బిడ్డలారా, నీవు నేను కూడా గమనించవలసినటువంటి విషయం చివరి భాగంగా అహరోను గురించి కొన్ని విషయాలు. సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయం, సంఖ్యాకాండము ముప్పై మూడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో యెహోవా సెలవిచ్చిన ప్రకారం యాజకుడైన అహరోనును హోరును కొండ ఎక్కి ఇస్రా హోరు కొండ ఎక్కి సారీ హోరు కొండ ఎక్కి ఇశ్రాయేలు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరి వచ్చిన నలభైవ సంవత్సరమున ఐదవ నెల మొదటి దినమున అక్కడ మృతి పొందెను. ఎక్కడ మృతి పొందినాడు? ఇప్పుడు హోరు కొండ మీద అహరోను చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే కనాను దేశానికి ఏం చేయలేకపోయినాడు, వెళ్ళలేకపోయినారు. వెళ్ళ కనికరించినాడు, క్షమించినాడు, నేను అది విషయం చెప్పడం కాదు. కానీ వారికి వాగ్దానం చేసిన దేశంలోనికి ఏం చేయలేకపోయినా అంటే వెళ్ళలేకపోయినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా మందిరాలలో సేవకులం కావచ్చు. ఇక్కడ యాజకుడు యాజకత్వం చేస్తూ ఉన్నాడు, నోరుగా ఉన్నాడు, అన్ని బాగున్నాయి, కానీ ఏ విధంగా జీవిస్తూ ఉన్నాం? తరువాత భాగం చూస్తున్నాం ముప్పై తొమ్మిదో వచనం. అహరోను నూట ఇరవై ఇరవై మూడేండ్లు ఇరవై మూడేండ్లు ఈడుగలవాడై హోరు కొండ మీద నూట ఇరవై మూడు ఏండ్లు, గమనించండి, నలభై సంవత్సరాలు వారిని నడిపిస్తూ వచ్చినాడు. చివరి దశ చివరి సమయం అంతే, చివరి సమయం దగ్గరికి వచ్చినారంతే, దగ్గరికి వచ్చారు కానీ ఆ ఏరు దాటలేకపోయినారు, అక్కడే మృతి నొందినారు. కాబట్టి మన యొక్క ఆరంభం ఏంటి, అంతం ఏంటి, అంతం ఏంటి? కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం పెట్టుకొని కార్యారంభం కంటే కార్య అంతం మంచి సేవ చేయొచ్చు. కానీ మనం ఏ విధంగా ప్రభు చేస్తున్నాం, మనం చేసేటువంటిది ప్రభుకు ప్రీతికరమైందా లేక నష్టకరమం చేస్తున్నామా? కాబట్టి ఈ మాటని జ్ఞాపకం పెట్టుకొని కార్యారంభం కంటే కార్య అంతము మేలు. మన జీవితాలలో మనం ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తాం గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం అందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise lord. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.